Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను స్వీట్ షాప్లో లాగా చకోడీలు ఈజీగా ఇంట్లోనే ఎలా పర్ఫెక్ట్గా వచ్చేలా చేసుకోవాలో నేను చూపించేస్తాను. సేమ్ స్వీట్ షాప్లో చేసినట్టుగానే చాలా క్రంచీగా, క్రిస్పీగా, సేమ్ టేస్ట్ తోటి చేసిద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకొని దాన్ని స్టవ్ పైన పెట్టుకొని వీటిని వాటర్ని మరగనివ్వాలి. వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్, నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే కొంచెం కలర్ కోసం పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులోకి కాస్త నెయ్యి వేసు నెయ్యి వేసుకోవడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయి పిండి కలుపుకున్న తర్వాత. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాము వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా కొంచెం కారం వేసుకోవాలి. మీరు స్పైస్ ఎక్కువగా తినాలనుకుంటే అలా వేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు కప్పుల మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేడి మీదనే ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా పల్చటి క్లాత్ని వాటర్లోకి తడిపి వాటర్ మొత్తం పిండేసి ఒకసారి మళ్ళీ వేడిగా ఉన్నప్పుడే ఇలా తడి క్లాత్ మీద ఒత్తుకోవాలి. ఒత్తుకోవడం వల్ల పిండి అనేది బాగా కలిసిపోతుంది. అలాగే మన చేతులకు కూడా వేడిగా తలగదు. ఇలా కలుపుకున్న పిండి ముద్దని చకోడీ మౌల్డ్లోకి ఇలా త్రీ హోల్స్ ఉంటాయి కదా, ఆ మౌల్డ్ని మనం అందులోకి వేసుకొని మనం ఇలా పిండిని కొంచెం కొంచెంగా ఒత్తుకుంటూ ఈ మౌల్డ్లోకి వేసేసుకొని చకోడీల కింద ఒత్తేసుకోవడమే. వన్స్ పిండి తీసుకున్న తర్వాత అదే తడి క్లాత్ని మళ్ళీ పిండి మీద ఉంచుకోవాలి ఎండిపోకుండా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగ చకోడీలాగా మనం వీటిని ఒత్తుకోవాలి. మనం ఈ ఫ్లోర్ పైన ఇలా పొడవుగా ఎంత వీలైతే అంత పొడవుగా వేసేసుకోవాలి. వేసుకున్న వాటిని తర్వాత చకోడీలాగా చుట్టుకోవాలి. చాలా ఈజీ అంటే ఈజీ మెథడ్ అండి, త్వరగానే చేసేసుకోవచ్చు వీటిని. చూడండి, ఇలాగే కదా ఉండేవి చకోడీలు స్వీట్ షాప్లో. ఇలా అన్నిటినీ చుట్టేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోవాలి. హీట్ బాగా అయిన తర్వాత లో ఫ్లేమ్కి పెట్టేసుకొని అన్ని చకోడీలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వేసుకున్నాక వాటంతట అవే మనకి పైకి లేస్తాయండి. లేవని వాటిని మాత్రం ఒకసారి ఇలా ఒక స్పూన్తో వాటిని లోపలికి వేసుకొని కాల్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఇవన్నీ కూడా చక్కగా వేగిపోతాయి. మళ్ళీ మనం తీసేసుకున్న తర్వాత వీటి కలర్ అనేది చేంజ్ అయిపోతాయి చల్లారిన తర్వాత. చూడండి ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో అసలు, మంచి ఆరెంజ్ కలర్లో చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇలాగే మీరు కూడా ఇంట్లో ఈజీగా చకోడీలు చేసేసుకోవచ్చు. సో రెసిపీ ఎలా అనిపించింది? నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much.